అమ్మా నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంటా బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశరారాయనగా ఔరాయంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమని చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పళ్ళను మెచ్చిండు, గడ్డి పరకుంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికీ ఇచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. చవితి నుండి తొమ్మిది రాత్రులు చక్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. టక్కరిగాళ్ళను మట్టు పెట్టి టం టమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా ఢం ఢమ్మని బాజా మ్రోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. తమ్ములు చెల్లెలు సంబరమ్ముత తకిట తకిటమని నాట్యం చేస్తే దండాల దండలు వేద్దాం, ధర్మాన్నే కాపాడుకుందాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. నచ్చి మెచ్చిన గణపయ్యా పరుగు పరుగున వచ్చెనయా, ఫలములు మెండుగా ఇచ్చెనయా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగెనయా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః.
మనసారా గణపతిని వేడంగ యమ బాధలు బాపెను చూడంగా రమ్మంటూ గొంతెత్తి పాడరా లంబోదరాల కుమికరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. వరుసగా భజనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాలాధిపతిని షణ్ముఖనాథుని సోదరుని హరుడు పుత్రుడు గణపతి బొప్పను క్షమించమంటూ మొక్కుదాం రై రై మని సాగనంపుదాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః.